హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? అందరూ నిద్రలేసినారా? ఇప్పుడైతే 6:30 అయింది టైము. నేనైతే 5:45కి లేచిన ఫ్రెండ్స్. రైస్ అయితే పెట్టినాను పిల్లల క్యారీకి. కొన్ని టీ అయితే పెట్టుకున్నాను గ్యాస్ మీద. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరికీ. పప్పు చేద్దామని చూడండి, కందిపప్పు అయితే నీట్గా 2 సార్లు కడిగి పెట్టుకున్నా ఫ్రెండ్స్. పప్పు ఈరోజు వెరైటీగా చేస్తున్నాను. పచ్చిమిర్చి లేకుండా ఎండుమిర్చి, ధనియాలు, ఎర్రగడ్డ. ఇప్పుడు ఇది బాగా రోట్లో అయినా వేసి మిక్సీలో అయినా వేసి బాగా కొంచెం ఒక్క ముక్క దంచుకొని అది అందులో వేసి టమోటా, చింతపండు వేసి పప్పు చేస్తాను ఫ్రెండ్స్. సాంబార్ చేద్దామని అనుకున్నాను, ముల్లంగి క్యారెట్ ఉన్నాయని. కానీ ముల్లంగి క్యారెట్ కూడా పక్కన ఉడకబెట్టి ఈ పప్పులోనే కలుపుతాను. సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్, ఒకసారి మీరు ట్రై చేయండి తప్పకుండా. పచ్చిమిర్చి అయితే వేయలేదు ఈరోజు, ఎండుమిర్చి. ఈ పప్పు అమ్మ చేస్తా ఉన్నింది, కానీ బాగుంటామని సంగటి చేసి ఈ పప్పు తెచ్చే. అందుకే మా అమ్మ చేసిన పప్పు ఈరోజు గుర్తొచ్చి ఇలా చేద్దామని చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి ఎంత టేస్ట్ ఉంటుందో పప్పు, మీకే చేసి చూపిస్తాను. ఇప్పుడైతే తగినంత చింతపండు, 3 టమోటాలు, ఇది అన్నీ ఎలా వేస్తానో మొత్తం అన్నీ మీకు చూపిస్తాను చూడండి. మరొకసారి గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, టమోటా కట్ చేసుకున్నాను, చింతపండు నీట్గా 2 సార్లు కడిగి పెట్టుకున్నాను. ఇది ఎండుమిర్చి, ధనియాలు, ఎర్రగడ్డ. మామూలుగా అంటే రోలు బాగున్నది ఫ్రెండ్స్ మాకు దంచింటును. బయట అయితే మంచు ఎలా గురుస్తుంది అలా గురుస్తుంది. అందుకని మిక్సీలో వేసి 2 తిప్పులు అలా తిప్పేసినాను. మిక్సీలో అయినా వేసుకోవచ్చు, లేకుంటే రోట్లో అయినా దంచుకోవచ్చు. రోట్లోనే ఎక్కువ నేను దంచేస్తా. ఇప్పుడు ఇవన్నీ పప్పులు వేసేస్తాను చూడండి. ఎండుమిర్చి, ధనియాలు, ఎర్రగడ్డ దంచేసినటి, టమోటా కట్ చేసి పెట్టుకున్న 3 టమోటాలు వేసినాను. తగినంత చింతపండు, ఎవరు ఎంత పులుపు తింటారో అంత. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇలా పప్పు చేసుకుంటే. ఇప్పుడు ఎన్ని కావాలో వాటర్ తగినన్ని నీళ్ళు వేసుకొని ఇప్పుడైతే కుక్కర్ పెట్టేద్దాం. ఇప్పుడు కొంచెం పసుపు యాడ్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కొంచెం పసుపు యాడ్ చేస్తున్నా. ఇంకేమైనా ఇంకా బాగా ఉడికినాక పప్పు బాగా నీట్గా దుద్దుకొని ముల్లంగి క్యారెట్ పక్కన ఉప్పేసి ఉడకబెట్టుకొని ఈ పప్పు దుద్దుకున్న తర్వాత ఇందులో కలిపేసి తిరగబాత పెట్టేస్తాను. సాంబార్ పొడి అయితే వేయను ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఒక పొయ్యి మీద బియ్యం పెట్టుకున్నాను, ఒక పొయ్యి మీద కొన్ని టీ పెట్టుకున్నాను. పప్పుకైతే రెడీ చేసినాను, గ్యాస్ అయిపోయింది. పక్కన కానీ సిలిండర్ లేకపోతే ఇంక ఇబ్బంది ఫ్రెండ్స్. పక్కన సిలిండర్ ఉండి ఇప్పుడు నాకు పిల్లలకు క్యారీకి పూరి వేస్తాను, లేకపోతే ఇబ్బందే కదా. ఈ గ్యాస్ ఎప్పుడైపోతుందో తెలీదు, ఎప్పుడైపోతుందో తెలీదు. మండుతా మండుతా టీ మండుతా మండుతా అయిపోయింది ఫ్రెండ్స్. కానీ గ్యాస్ పెట్టుకోవడం కూడా వచ్చి సరిపోయింది, లేకపోతే ఇంకా ఆయన వచ్చి పెట్టే వరకు ఏంటి ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయ్యింది. చూడండి, ఇది సిలిండర్ తీసేసాను. ఇప్పుడు ఈ సిలిండర్ అయితే ఇటు పెడుతున్నా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, గ్యాస్ టక్కన అయిపోయింది, పెట్టేసినాం కాబట్టి సరిపోయింది ఫ్రెండ్స్, లేకుంటే ఇబ్బంది అయ్యిండు. రైస్ అయితే ఇవరకు అయిపోయిండు, గ్యాస్ నాకు అయిపోయింది, మంట రాలేదని ఎందుకు ఐడియానే రాలేదు, సన్నగా వచ్చాడింది. ఇప్పుడైతే పప్పు పొయ్యి మీద పెట్టినాను. నేనైతే టీ పెట్టుకున్నా కదా ఫస్ట్, అవి అయితే కాయినాయి, టీ అయితే వేసుకునే ఫ్రెండ్స్. మీరు చాయ్ తాగినారా లేదా? నేనైతే తాగుతున్నాను. నేను టీ పెట్టుకుంటే కొన్ని ఎక్స్ట్రా పెట్టుకుంటాను, ఎవరో ఒకరు పార్ట్నర్ వచ్చేస్తారు. ఈరోజు మా చిట్టి తల్లి లేచదేమో తాగుతుందని ఎక్కువ పెట్టినాను, కానీ చిట్టి తల్లి అయితే నిద్ర లేలా, సంజయ్ అయితే నిద్ర లేచినాడు. తీసుకో.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. Good morning friends.
పోతాకు. సంజయ్ అయితే నిద్ర లేచేసినాడు. బయట అయితే మంచు ఎలా గురుచుందంటే అలా గురుచుంది ఫ్రెండ్స్. నేనైతే టీ తాగుతున్నాను, మీరు తాగినారో లేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పొద్దున్న లేచని టీయే తాగుదామని ఉంటుంది నాకు, అందుకే ఒక పక్క రైస్ పెట్టుకొని ఒక పక్క టీ పెట్టుకున్నాను. చూడండి మంచు అయితే ఎలా గురుచుందో, అస్సలు ఏం కొంచెం కూడా తేడా లేకుండా ఉన్నది చూడండి ఫ్రెండ్స్. క్లైమాక్స్ అంతా ఫుల్ కురిసేస్తుంది మంచు అంతా. అందుకని ఈ మంచుకి రోల్ అయితే బయట ఉన్నది, బయట కూర్చొని దంచాలే అని చెప్పేసి రెండు తిప్పులు మిక్సీ ఆడేసిన ఫ్రెండ్స్. లేకుంటే మాకు రోలు రాకులు చాలా బాగుంది నీట్గా చూడు, బురుగుండు అన్నీ ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్ మంచు. నాకు ముందే అలర్జీ కానీ జలుబు అయిపోతుంది. కోతులు అయితే చూడండి, మాకు కోతులు బెడదైతే ఎక్కువ ఫ్రెండ్స్. మాకు మంచు చూడండి ఎంత బీభత్సంగా ఉన్నదో. నేను ఇంక పిల్లలకు క్యారీ చేసేసి ఎనుగులకు పాలు తీసుకొని ఈరోజు మళ్ళీ చేను దగ్గరికి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఎందుకంటే బొప్పాయి చెట్లు నిన్నైతే దుప్పి ఒకటి వచ్చి 3 చెట్లు కొట్టేసింది ఫ్రెండ్స్. ఆడాడ చెట్లు చచ్చిపోయినాయి, కానీ ఒక బాక్స్ ఎక్స్ట్రా దింపుకున్నాం కదా, ఉండాయి పిలకలు. అవి అయితే ఈరోజు నీళ్ళు పారేటప్పుడే చెట్లు పూడ్చాలి మళ్ళాను. తొందరగా పాలు తీసేసి మళ్ళీ వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్ చేను కాడికి. 11కి కరెంట్ ఆఫ్ అయిపోతుంది, 11కి ఆ పని అయితే ముగించుకొని రావాలి. ఇది ఫ్రెండ్స్ ఈ పూట మా చిన్న వీడియో. మా Nagadara ఛానల్ని ఆదరించండి, అభిమానించండి, ముందుకు కొంచెం తీసుకెళ్ళండి ఫ్రెండ్స్.
పిల్లలు క్యారీ చేసే పని లేకపోతే ఈ పాటికి టీ తాగేసి పాలు తీసుకోవటానికి అయితే వెళ్ళిపోయిండేదాన్ని. నాకు పొద్దున్నే ఈ పని ఒకటి ఉన్నది కాబట్టి ఇదే నాకు 7:30 దాకా ఈ పనే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ముల్లంగి క్యారెట్ చక్కగా పైన బొప్పటంతా గీకేసి చూడండి, అంతా గీకేసి బాగా కట్ చేసి పెట్టుకున్నాను. పోపు కూడా రెడీ చేసుకున్నాను. చూడండి, ఎర్రగడ్డ, కరింపాకు, తెల్లగడ్డలు అయితే పండగ తెచ్చినట్టు ఇంతంతలా పాయలు కానీ ఫ్రెండ్స్, అందుకే బొప్పటి తీసి అలా కట్ చేసుకున్నాను. తిరువాత గింజలు, శనగపప్పు, జీలకర్ర, కొంచెం కొద్దిగా మెంతులు అన్నీ యాడ్ చేస్తాను ఫ్రెండ్స్ నేను. అన్నీ తిరువాతలో బాగా వేగితే పోపు బాగా స్మెల్ వస్తుంది, పప్పు కమ్మగా ఉంటుంది. ఇవన్నీ పోపు కూడా ఏర్పాటు చేసుకున్నాను. ఇప్పుడైతే ఈ బాగా కట్ చేసి కడిగి పెట్టుకున్నాను. ఇందులో వేసి కొద్దిగా వాటర్ వేసి ఉడకబెడతా ఫ్రెండ్స్. ఉప్పు కూడా వేస్తాను, ఉప్పు వేసి ఉడకబెట్టేస్తాను. పప్పు దుద్దుకున్న తర్వాత ఈ నీళ్ళతో కూడా కలిపి, ఎందుకంటే ఈ బాగా నీట్గా కడిగినా కాబట్టి ఏం లేదు, ఈ నీళ్ళతో కూడా కలిపి పప్పులోనే పోసేసి పప్పు తిరగబాత పెట్టేయడం అంతే ఫ్రెండ్స్. కానీ ఈజీ, నేను చాలా టేస్ట్ ఉంటుంది, తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. సాంబార్ పొడి లేకుండా ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు వాటర్ వేసి కొంచెం ఉప్పు వేసి పెట్టేస్తాం. కొంచెం కళ్ళు వేసేసి నీళ్ళు వేసి ఇప్పుడైతే పెట్టేస్తా ఫ్రెండ్స్. చూడండి, పప్పు కూడా ఒక విజిల్ వచ్చేసింది. అన్నం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, వేడి వేడిగా చక్కగా వచ్చేసింది. కానీ నేను పిల్లల క్యారీకి అంతే చేస్తాను ఫ్రెండ్స్ అన్నము, ఎందుకంటే చల్లగా పోతే ఆయన తినడు మధ్యాహ్నం. మళ్ళీ చేసుకుంటాం మేము మధ్యాహ్నం అన్నము. కూరలు అయితే ఉంటాయి కానీ అన్నం అయితే చేసుకుంటాము. ఇప్పుడైతే పెట్టేసిన చూడండి, బాగా మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలంతే. పప్పు అయితే చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఉడికిపోయింది. స్మెల్ అయితే సూపర్గా వస్తుంది, గమ్ము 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 వాసన, స్మెల్కే తినేలా ఉంది. ఇప్పుడైతే ఈ పప్పు బాగా దుద్దేస్తాను ఫ్రెండ్స్. దుద్ది తిరగబాత పెట్టేస్తాను చూడండి. గడ్డలు కూడా ఆల్మోస్ట్ ఉడకొచ్చేసినాయి చూడండి ఫ్రెండ్స్. పప్పు అయితే దుద్దేసినాను. ఇప్పుడు పోపు అయితే పెట్టాలి. ఈ ఉడికినటి అన్నీ ఇందులో కలవసేస్తాను. చెప్పాను కదా వాటర్తో సహా కలవసేస్తాను ఫ్రెండ్స్ అని. చూడండి చక్కగా వచ్చింది. సాంబార్ పొడి అయితే వేయను, ఇలా చేస్తాను ఫ్రెండ్స్. చాలా బాగా వచ్చింది కదా చూడండి.
చూడండి ఫ్రెండ్స్, పోపు అయితే పెట్టేసినాను. ముందు తిరవాత గింజలు వేసినాను, తర్వాత తెల్లగడ్డ కట్ చేసి పెట్టుకున్నాను కదా, అది కొంచెం అయితేనే ఇప్పుడు ఎర్రగడ్డ అన్నీ వేసేస్తాను. ఇప్పుడు కరివేపాకు. ఒక పక్క దోశ వేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, టైం అయితే అస్సలు సరిపోదు. తెల్లగడ్డ ఇలా ఎర్రగా అయిపోతానే నేను ఎర్రగడ్డ వేసేస్తాను. ఫస్ట్ తెల్లగడ్డ వేస్తాను. తెల్లగడ్డ ఎర్రగా అయిన తర్వాత ఎర్రగడ్డ వేసేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు పోపు పెట్టి కాసేపు ఉడకబెట్టేస్తే పప్పు అయితే రెడీ అయిపోతుంది. సాంబార్ అన్నా పప్పు అన్నా అదేను చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. సంగట్లేకి కానీ అన్నంలోకి కానీ చపాతీలకు కానీ చాలా బాగుంటుంది. ఆ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బాగాలేకపోతే అప్పుడు అడగండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, చక్కగా వచ్చేసింది పప్పు. అంతే ఫ్రెండ్స్, ఇలా అయితే మా అమ్మ చేస్తానండి ఎప్పుడు. ఈరోజు మా అమ్మ చేసిన కూర అయితే నేను చేసినాను. కొంచెం ఉప్పు తక్కువ ఉన్నది, ఉప్పు వేసుకోవాలి. కొంచెం ఉప్పు తక్కువ ఉన్నది ఫ్రెండ్స్, ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఎవరు ఎంత తగినంత, కొంతమంది ఉప్పు కొంచెం తక్కువ తింటారు కదా, తక్కువ వేసుకోండి. నేనైతే తక్కువే తింటాము, మేము ఎక్కువ ఏం తినము. ఇప్పుడు సరిపోయింది కమ్మగా. రండి దోశ పెడతారండి తిందురు. దోశలకు కూడా ఇదే వేసేస్తున్నా ఫ్రెండ్స్. ఈరోజు చట్నీ ఏం చేయలేదు, కానీ ఇదే బాగుంటుంది తినేదానికి. క్యారీకి అయితే అన్నం పెట్టేసినాను, ఇంకా పప్పు అయితే వేసేస్తున్నా ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ పూట మా చిన్న వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay bye friends. పప్పు అయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లు అయితే కామెంట్ చేయండి. Okay bye.